ప్రభో రామచంద్ర రామ ప్రభో నా మీదను నీ దయా దయా రాధే మాయా రామ ప్రభో కృష్ణార్పణం రాఘవ రామచంద్ర రంగా రామా. నీ మహాత్యమెల్లటి వాడనురా రామ రామయని దలంచిన రామ ప్రభో నా మీదను.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే సందళ్ళే సందళ్ళే.
యా ఈ సంక్రాంతి పండగతోది ఇవాళ అమ్మగారి గుమ్మాలు చల్లగుండి వాళ్ళ ఆరోగ్యంగా ఉండి సంతోష కలిగి సమ్మారప్పన సాయం కలిగి ఈ సంక్రాంతి పండగతోది ఇవాళ అమ్మగారి పేరు మీద మనకు ఏ పదార్లు ఇచ్చి ఐదు ఒక్క రూపాయి ఇచ్చి ఇలా కట్నాలు ఇస్తారు సంతోషంగా. అడిగావా? అమ్మగారి గుమ్మాలకు వచ్చావా? నీ పేరు సింహారప్పనవేనా? నీ పేరు రాముడివేనా? అమ్మగారు అమ్మగారు ఏ చేతి ఇస్తారు? ఏ ధర్మసేది కుడిసే కుడిసే ఆ చేతి అమ్మగారి పేరు మీద మన ఏ ఒక్క రూపాయి. అవును
అమ్మగారిని దీవించావా? అమ్మగారు ఇంటికాడికి వచ్చావా?
అవును అవును
అమ్మగారు ఆరోగ్యంగా ఉండాలా? ఇవాళ సంక్రమణ సంబరాలతో అమ్మగారు ఇంటికాడికి వచ్చావా? అమ్మగారు సరదాగా ఉన్నారా?
అవునవును అవును
ఆరోగ్యంగా ఉన్నారా? ఆరి ఉద్యోగాలు బాగుండాలా? ఆరి డ్యూటీలు బాగుండాలా?
అవును
అమ్మగారు ఎక్కడికి వెళ్ళినా మంచి జరుగుతుండాలా?
అవును
అమ్మగారు అనుకున్న పని అవుతుండాలా? ఈ సంక్రమణం పండుగతో ఇచ్చావా?
ఇస్తున్నారు.
అమ్మగారిని దివింతున్నావా? అమ్మగారు ఆరోగ్యంగా ఇస్తున్నారా?
అవును
నీకు ఎప్పుడు వెయ్యి పదారులు ఇస్తున్నారా?
వారే.
సంవత్సరానికి చుట్టూ వస్తున్నావా? సంవత్సరానికి చుట్టూ దివింతున్నావా?
అవును బాగుండాల.
వాళ్ళందరూ బాగుండాలా? ఏది అమ్మగారు ఏ చేతోడు ఇస్తున్నారో చెయ్యేది.
అదిగో అదిగో కుడిసి
అమ్మగారు ఏ చేతోడు ఇస్తున్నా చెయ్యా చెయ్యా అయ్యా ఆ చేతోడు ఇస్తున్నారు అమ్మగారు.
వాళ్ళ ఆరోగ్యంగా ఉండి.
అయ్యా అమ్మగారి పేరు మీద ఈ సంక్రమణ సంబరాలతోటి అయ్యా శుభ సోదరులారు వచ్చారని, ఈ గంగిరెడ్డి వారు వచ్చారని, అప్పన మా ఇంటికి వచ్చిందని అమ్మగారు ఆనందంతో అమ్మగారు సరదాతోటి గంగిరెద్దు వారికి ఇవ్వాలని వెయ్యి పదార్లు తెచ్చిన ఇచ్చారా.
అవును అవునోయ్. అవును అవునోయ్. ఇస్తారు ఇస్తారు.
అమ్మగారు సింహాచలం కొండకెళ్ళి అమ్మగారు ఎలా దండం పెట్టుకున్నారో సింహాద్రప్పనకు ఏదో అమ్మగారు సంతోషంగా పెట్టు, అలా కాశీపోయి పెట్టు.
అవును అది.
అలా చూసావా అయ్యా, అమ్మగారు సింహాచలం యాత్రకెళ్ళి సింహాద్రప్పనకు అలా దండం పెట్టుకున్నారని నోరు నేను పసివి అయ్యా నరుడి మాట విని అయ్యా ఎలా చెప్తే అలా వింటుంది.
అవును. అవునవును. అవునోయ్.
అయ్యా పసి సప్పుడు గడ్డి తిని సప్పుడు నీళ్ళు తాగి ఎక్కడ రుచి చాలుకుంటే అక్కడ పడుకుండే నోరు నేను పసివి నరుడి మాట ఆలకించి ఇవాళ ఒకటి అయ్యా సంతోషంగా దండం పెట్టమంటే దండం పెట్టింది.
అవును. ఆహా. అవును. ఆహా.
అయ్యా ఇవాళ అమ్మగారు చూస్తుండగా, ఇవాళ అయ్యగారు చూస్తుండగా ఇవాళ సంతోషంగా చెప్పిన మాట ఉంటుందా?
అవునవును. అవును. అవును.
ఇవాళ అమ్మగారు తలకో ధర్మం ఇస్తున్నారా, తలకో దక్షిణం ఇస్తున్నారా?
ఇస్తున్నారే.
అప్పన బాబు చల్లగా ఉండాలా, వారందరూ ఆరోగ్యంగా ఉండాలా, వారందరూ బాగుండాలా, వారందరూ ఎక్కడికి వెళ్ళినా మంచి జరుగుతుండాలా, అనుకున్న పని అవుతుండాలా, సంతోషంగా ఉండాలన్నమాట.
ఆహా. అవునవును. అవ్వాలా.